అందరికీ నమస్కారాలు. నేటి పోటీ వ్యవస్థలో ప్రశ్నాపత్రం, తల్లిదండ్రుల కర్తవ్యం. మనందరం ఒకప్పుడు విద్యార్థులమే. మనం విద్యా అవస్థ ఉన్నప్పుడు ఉండే ప్రశ్నాపత్రానికి ఇప్పుడు పిల్లలు ఎదుర్కొనే ప్రశ్నాపత్రాల్లో తేడాలు గమనించాలి. పూర్వం ప్రశ్నాపత్రంలో రీజనింగ్ పార్ట్కి తక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఉండేది. ఇప్పుడు నేడు పిల్లల్లో అంతర్గతంగా ఉండేటువంటి శక్తియుక్తుల్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ విద్యా సంస్థల ఫలితాలు కనిపిస్తున్నాయి. కావున పిల్లలు, విద్యా సంస్థలు, తల్లిదండ్రులు, బోధనా సిబ్బంది అందరూ కలిసి వారిలో ఉన్న ప్రతిభా సామర్థ్యాలు పిల్లలకి అందించి పిల్లల్లో దాగి ఉన్నటువంటి సామర్థ్యాలను వెలికి తీయడమే ప్రశ్నాపత్రంలో ప్రధాన అంశంగా నేడు పరిగణిస్తున్నారు. అది మీరు గమనించండి. ఆ దిశగా మనం ప్రయాణం చేయడం వల్ల పిల్లలకు విజయాలు వస్తాయన్నది అందరికీ తెలిసిన విషయమే. తల్లిదండ్రులుగా మనం కూడా ఆ విషయాన్ని గుర్తించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందులో భాగంగా నేటి ప్రశ్నాపత్రంలో ముఖ్యంగా reasoning ability, mathematical ability, current awareness, English subject content ఐదు పార్ట్లుగా మనం చూస్తాం. వీటితో పాటు సమకాలీన రాజకీయ ఆర్థిక పరిస్థితులు కరెంట్ అఫైర్స్గా జోడించి సబ్జెక్ట్ కంటెంట్ చే ముడి చేసి ఆ కంటెంట్తో నేటి యువతలో ఉండే సామర్థ్యాలు వెలికి తీయడం గల ప్రధాన లక్ష్యంగా ప్రశ్నాపత్రం కనిపిస్తుంది. ఆ ప్రశ్నాపత్రంలో నేరుగా అంశాలు ఇవ్వకుండా అంశాలని మెలిపెట్టి రెండు మూడు చోట్ల విశ్లేషణ సామర్థ్యాలు పెంచి ఎలిమినేషన్ ప్రాసెస్తో గుర్తించగలిగిన శక్తి ఉంటేనే సమాధానం చెప్పగలిగిన పరిస్థితుల్లో ప్రశ్నాపత్రాలు ఉన్నాయి. అయితే స్థాయిని బట్టి క్లార్క్ కలెక్టర్ వరకు ప్రశ్నాపత్రాలు ఉన్న ఆ ఆయా స్థాయిల్ని పెట్టి ఆ ప్రశ్నలో కాఠిన్యతని పెంచుతున్నారు. కావున ప్రశ్నాపత్రాన్ని మనం కీలకంగా భావించి దాన్ని ఎనాలిసిస్ చేసి అందులో ఉండేటువంటి కంటెంట్ని మన పిల్లలకి అర్థమైన రేషియోలో చెప్పగల శక్తి తల్లిదండ్రులు ఉందన్నది ప్రశ్నాపత్రంలో కనిపిస్తున్న అంశం. నేటి ప్రశ్నాపత్రంలో అంశాలు చూస్తే నిత్యము మన జీవితంలో చేస్తున్నవి, మనం అనుసరించినవి, మనం పిల్లలకి బోధించినవి, పిల్లలు నేర్చుకున్నవి కనిపిస్తున్నాయి. వాటిని సాధన ద్వారా మనం అందించాలన్నది నా ఆకాంక్ష, కోరిక. అందరూ కూడా అదే కోరుకుంటాం. ముఖ్యంగా అందులో భాగంగా నేడు నేను రీజనింగ్ విభాగాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఇంతవరకు రీజనింగ్ విభాగంలో మీరు చూసిన వీడియోల్లో సంఖ్యల ప్రాధాన్యత, ఆల్ఫాబెట్స్ ప్రాధాన్యత, యాడ్ మ్యాన్ అవుట్, క్లాసిఫికేషను, ఆ తర్వాత మెంటల్ ఎబిలిటీలో దిశ నిర్దేశము, సీటింగ్ అరేంజ్మెంటు, పట్టికలు ఇవన్నీ అందించాం. వీటిల్లో మనం ముఖ్యంగా చూస్తే ఇవన్నీ కూడా ఇంట్లో దినచర్యలో తల్లి తండ్రి కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి విషయాలే అనే విషయాన్ని అప్పుడు తెలియజేస్తాను. ఇందులో ముఖ్యంగా అన్ని పోటీ పరీక్షల్లో జ్ఞాన నిర్మాణ అంశాలు వెతకాలి. పిల్లల్లో సృజనాత్మకత, తర్కాలపై ఆధారపడి పిల్లల దృశ్యీకరణ క్రమాల పరిశీలన జ్ఞానాన్ని పెంచుతాయి. ఆ ఫలితంగా అనుక్షణం ఉపయోగిస్తూ వాటిని ప్రశ్నాపత్రంలో ప్రశ్నలకు జోడిస్తూ మనం విద్యా ప్రమాణాలు అందించవలసిన ఆవశ్యకతను నేను గుర్తించాలి. అర్థవంతమైన కృత్యములు ఇంట్లో, సమాజంలో మన దినచర్య ద్వారా వర్గీకరించడం, జతపరచడం, అంచనా వేయడము, విశ్లేషించడము, సంధానం చేయడము, సాధారణీకరించడం అనుభవాలతో ప్రశ్నాపత్రం ఉంటుంది. విశ్లేషణ పెంచే కృత్యములు పై అంశాలతో పాటు ప్రాథమిక స్థాయి అంశాలైన కొలతలు, అమరికలు, సౌష్ఠవములు, దత్తాంశమును సేకరించడం, వాటిని ఆధారంగా పిల్లలతో విశ్లేషణ చేయించడము, పట్టికలు, గల చిహ్నాలు, పట్టచిత్రాలు మరియు నిత్యము జీవితం అంశాలతో సంధానం చేయించడం ప్రశ్నాపత్ర సమాధానాలకి ఉపయోగపడతాయి. దినచర్య మిగిలిన అంశాలు ఇంకా మన పిల్లలతో రోజు క్యాలెండరు, గడియారము, నిల్వ, వాటాలు, సంభావ్యత, డిస్కౌంటు, ఎత్తులు, దూరాలు, శ్రేణులు, గలములు మొదలైనవి ఎన్నో చేయిస్తూ ఉంటాం, చూపిస్తుంటాం. వాటితో మనం పరిచయం పెంచుకున్నాం, వాటిని నేర్పుతున్నాం కూడా. కృత్యములు సాధన పై పేర్కొన్న పిల్లలకి పాఠ్యాంశములు మన దినచర్యలో పిల్లలచే చేయిస్తూ ఉంటాము. వాటిని వారి బోధనా సమయంలో అందించిన అంశాలు కీనోటింగ్ చార్టులపై వారితో రాయించి ప్రదర్శించడం, మనం వాటిని ఆధారంగా పిల్లలు విద్యా నైపుణ్యాలకు అనువైన ప్రశ్నల రూపంలో వాళ్ళ ఉన్న విద్యా నైపుణ్యాలను పెంచడం అనేది ప్రశ్నాపత్రంలో మనం విజయం సాధించడానికి కీలకము. లాజికల్ రీజనింగ్ ఇలాంటి అంశాలు ఇచ్చిన వాటిని వారు సంపాదించిన ప్రతిభతో తర్కంగా విభిన్న కోణాల్లో ఆలోచించి సమాధానం రాయాలి. ఇచ్చిన వాక్యము శ్రద్ధగా చదవడం, వాటి ఆధారంగా తప్పులు వెతకడం మరియు ఆలోచన శక్తిని పెంచుకోవడం అందులోనే కనిపించాలి. అదే మనం అందించే విద్యా నైపుణ్యము. నాన్ వెర్బల్ రీజనింగ్ ఇలాంటి ప్రశ్నలు బొమ్మలు చూపిస్తూ క్రమంగా వస్తువులు అమరుస్తాం, బీరువాల వస్తువులు సర్దిస్తాం, ఇంట్లో వస్తువులు సర్దిస్తాం, ఒక ఆకృతిలో సర్దిస్తాం, ఒక రూపంలో సర్దిస్తాం, అందంగా సర్దిస్తాం, మన ముగ్గుల్లోనే అందంగా చూపిస్తాం. ఆ ముగ్గుల్లో ఉన్నటువంటి లాజికల్ థింకింగ్ని వారికి అందిస్తాం. మన తాలూకా ఫంక్షన్స్లో కట్టింగ్లు, యాంగిల్స్, రొటేషన్, తిరగడం, ఇవన్నీ కూడా మనం నిత్యం చేస్తున్నవే ప్రశ్నాపత్రంలో కనిపిస్తాయన్నది దయచేసి మీరు ఆలోచించండి. ఈ రకంగా మనం విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి శక్తిని వారి పాఠ్యాంశాల ఆధారంగా, మన నిత్య కృత్యాల ఆధారంగా, నిత్య జీవిత దినచర్య ఆధారంగా మనం నేర్పించవచ్చని, అందులో అధిక మార్కులు సంపాదించిన శక్తి తల్లిదండ్రులు ఉందని ఆ శక్తిని పిల్లలకు అందించాలని నా కోరిక. నా contact number double nine zero eight three five four zero nine zero. రాష్ట్ర వారి గ్రహీత.